నా కుటుంబాన్ని నేను వ్యక్తిగతంగా దేవునిలో నడిపించాలి అంటే యేసుక్రీస్తు వారు మనకి నేర్పించినట్టు మా అనుదిన ఆహారము, మా అపరాధం ఇవన్నీ మన జీవితంలో నెరవేరాలి అంటే బేసిక్ థింగ్ ఏంటంటే నీకు వ్యక్తిగతంగా తృష్ణ ఉండాలి. సహవాసంలో ఎదగాలి అని నువ్వు నిర్ణయించుకోవాలి వ్యక్తిగతంగా. నీకు లేనిది సహవాసంలో ఏమీ అవ్వదు అని మనకి రూతు గ్రంథం నేర్పిస్తుంది. ఎందుకు? నయోమి ఇద్దరిని బెత్లెహేముకు తీసుకుని వెళ్ళలేదు, నేరుగా తీసుకెళ్ళారు. రండి, నేను అక్కడ మా పొలాన్ని విడిపించే వాళ్ళు ఎవరినైనా చూస్తానని తీసుకెళ్ళారు. ఇంటి దగ్గరే చెప్పొచ్చు కదా, మీ ఇద్దరు మీ అమ్మగారి ఇంటికి వెళ్ళిపోండి అని ఇప్పుడు ఒకరితే బయలుదేరొచ్చు కదా, అలా బయలుదేరలేదు. చాలా క్లియర్గా ఉంది రూతు గ్రంథంలో. ఆమె దారిలో చెప్పింది. దారిలో చెప్పిన తర్వాత వాళ్ళని ఇన్సిస్ట్ చేస్తా ఉంది. తర్వాత ఇద్దరు కొడుకులకి భూమి సంబంధించింది, కానీ ఇద్దరిది విడిపించాలని ఆమె నిర్ణయించుకోలే. ఎవరు వ్యక్తిగతంగా తనతో వస్తారో వాళ్ళకే. ఏంటి ఇద్దరిని మోయబులోనే ఉండిపోమంటుంది ఎందుకు? ఆవిడ సెలక్షన్ లేదు, ఎవరైతే నిర్ణయం చేసుకుంటారో వాళ్ళకే. ఒకవేళ నయోమి గారికి ఓర్పా అంటే ఇష్టం ఉండి ఉండొచ్చు రూతు కంటే, కానీ ఆమె డిసైడ్ చేయలేదు నాకు ఎవరు ఇష్టము అనే దాని మీద ఆధారపడలేదు. దేవుని యొక్క సహవాసం కేంద్రంగా ఉండాలంటే ఏంటంటే వీళ్ళు డిసైడ్ అవ్వాలి, ఇది నాకు కావాలి అని వ్యక్తిగతంగా గట్టి నిర్ణయం తీసుకుంటే తప్ప ఎవరికి అది చెల్లదు అనేటువంటిది అనమాట. నేను తిరిగి వెళ్ళను, నా ఫ్యూచర్ అంతా నువ్వే అనేటువంటి వారు మాత్రమే ఇందులోకి వెళ్ళగలరు. అంటే ఏంటనమాట, రెండు పడవల మీద కాలు వేయలేము అని. మోయబులో ఉంటూ బెత్లెహేములో ఇంకో కాలు వేయలేము. నువ్వు దేవుణ్ణి, దేవుని ప్రజల్ని కేంద్రంలో ఉంచుకుంటావు, లేకపోతే సాంప్రదాయాలు చట్టాలు అవో మాకు ఇప్పటి నుంచి వచ్చేయండి ఎట్లాగండి అనేది ఉంచుకోవాలి. రెండు ఉంచుకోలేవు. ప్రభువా ఇదిగో నీ సన్నిధిలో ఈ వ్యక్తిని మేము కప్పెడతా ఉన్నాము, ఇదిగో దేవుని యొక్క చట్ట ప్రకారం మా కుటుంబంలో ఇదిగో మేము నీ చేతికి అప్పగిస్తున్నాం, మాకు భవిష్యత్తు అర్థం కావట్లేదు కానీ నువ్వు తీసుకున్నావు, యెహోవా ఇచ్చాను యెహోవా తీసుకున్నానన్నా చెప్పగలను. లేకపోతే కాలు కట్టేసి కాలు దగ్గర గుడ్డెట్టి తల దగ్గర గుడ్డెట్టి చేస్తావు అంతే తప్ప నువ్వు ఇది ఆయన పరలోకంలో ఉన్నాడని నువ్వు నమ్మేస్తావు, మళ్ళీ పరలోకానికి వెళ్ళడానికి తల దగ్గర కాలు దగ్గర గుడ్డు ఏడతావు. రెండు ఎట్లా చెల్లుతాయి? చెల్లవు.